అవగాహన చేసుకోవటానికి ఇక్కడ రావటం జరిగింది. ఇప్పటివరకు దీనికి సంబంధించినటువంటి సమగ్రమైన సమాచారాన్ని రివ్యూ రూపేణా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. నాతో పాటు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారు, మరో గౌరవ శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారు, మాజీ శాసనసభ్యులు భద్రాచలం కోడెం వీరయ్య గారు, అట్లాగే రివ్యూ కార్యక్రమంలో ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ రిజ్వీ గారు, మా ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ గారు, ఈ థర్మల్ పవర్ స్టేషన్ సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్తో పాటు మిగతా ప్రాజెక్ట్ డైరెక్టర్స్ కూడా కొద్దిమంది పాల్గొన్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి సంబంధించిన స్పెషల్ సెక్రటరీ గారు కూడా, కృష్ణ భాస్కర్ గారు కూడా పాల్గొన్నారు. మీడియా మిత్రులతో మాట్లాడే ముందు కొంత ఈ పవర్ సెక్టార్కి సంబంధించినటువంటి సమాచారం మీ ద్వారా రాష్ట్ర ప్రజలతో కొంత పంచుకోవాలనుకుంటున్నాను. తెలుస్తున్నటువంటి అంకెలు, సంఖ్యలు, సమాచారం చాలా ఆందోళనకరంగా ఉంది. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి జీవితాలు మనకు అందరికీ అంది వస్తాయని ఆశించి మిగులు బడ్జెట్తో కూడినటువంటి రాష్ట్రాన్ని.